అండి, నేను ఈరోజు చలివిడి తయారు చేస్తున్నాను. చలివిడి అంటే సారిలో పెడతారు కదా, అది పంచదారతోనూ బెల్లంతోనూ కూడా చేస్తారు.
చేస్తామండి.
నేను పంచదారతో చేస్తున్నాను. పూర్వకాలంలో అయితే బెల్లంతో చేసేవారు, ఇప్పుడైతే అందరూ ఎక్కువగా పంచదారతోనే చేస్తున్నారు. నేను కొద్దిగా చేస్తున్నాను. కేజీ పంచదార కేజీన్నర బియ్యం పడతాయి. బియ్యాన్ని ముందు రోజు ఒక 12-15 గంటల ముందైతే శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టుకోవాలి. మళ్ళీ సాయంత్రం ఒకసారి, ఉదయం ఒకసారి బాగా కడిగేసుకుని మనం ఒక గుడ్డ మీద ఏదైనా తడి పొడిగా ఆరబెట్టేసుకుని పిండి మిక్సీ పట్టుకోవాలి. పిండి బాగా మెత్తగా ఆడుకుని మనం మెత్త జల్లెడ ఉంటుంది కదా, బాగా మెత్తగా వచ్చే జల్లెడ ఉంటే అందులో జల్లించుకోవాలి. లేకపోతే ఇలా చీర దాంట్లో అయినా జల్లించుకోవచ్చు. మా జల్లెడ కొంచెం మురుంగా ఉందని చెప్పేసి నేను మళ్ళీ చీరలో కూడా వేసి జల్లించాను. అంటే తింటుంటే చలివిడి బాగా మెత్తగా ఉంటుంది అనమాట. అదే జల్లెడతో జల్లిస్తే కొంచెం మురుంగా ఉంటుంది. ముందుగా జీడిపప్పులు, కొబ్బరి ముక్కలు, ముద్రగా ఉన్న కొబ్బరి ముక్క, కొబ్బరికాయ కూడా కోసుకుని ముక్కలు నేతిలో వేయించుకుని పెట్టుకోవాలి. గిన్నెలో పంచదార వేసి నీళ్ళు పంచదార ములిగే వరకు నీళ్ళు వేయాలి, ఎక్కువ వేసేయకూడదు. కొంచెం పంచదార ములిగి ములిగినట్లు వేసి పొయ్యి మీద పెట్టుకుంటే పాకం తొందరగా వస్తుంది. లేకి కొంచెం యాలక పొడి, కొంచెం నెయ్యి కూడా సిద్ధం చేసుకోవాలి మనం, కొద్దిగా సరిపోతుంది. యాలక పొడి ముందు పాకంలో అయినా వేసేసుకోవచ్చు, లేకపోతే తర్వాత అంతా సలివిడిలో అదే పాకంలో పిండి వేసాక కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం కొద్దిగానే చేస్తున్నాను కదా, ముందే వేసేసాను. పంచదార కొంచెం కరిగి కొద్దిగా లేత పట్టు వస్తే చాలు, మరీ ముద్రపట్టు అక్కర్లేదు చలివిడికి, అంటే ఎక్కువ పిండి పడదనమాట. కొంచెం ఇలా నీళ్ళల్లో ఒక ప్లేట్ ఏదైనా తీసుకుని అందులో కొంచెం పాకం వేస్తే పాకం వేసిన పాకం అటు ఇటు కదలకుండా ఉంటే సరిపోతుంది, మరి ఉండాది ఏం అవ్వాల్సిన అవసరం లేదు. ఈ టైంలో మనం స్టవ్ కట్టేసుకుని అప్పుడు అందులో పిండి వేసేసుకోవచ్చు అనమాట, కిందకి దించేసుకుని. చూడండి, పట్టుకుంటే ఇలా చేతికి అంటుకుంది కదా, అంత పట్టు సరిపోతుంది అనమాట. ముందుగానే పాకంలో కొబ్బరి ముక్కలు కొంచెం నెయ్యి కూడా వేసేసి కిందకి దించేసుకుందాం గిన్నెని. గిన్నె కింద పెట్టేసుకుని ముందుగా సిద్ధం చేసుకున్న తడిపిండిని మొత్తం అందులో కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలి. అంతా ఒకసారి వేసేస్తే ఉండల్లా కట్టేస్తుంది. మరీ ఎక్కువ పెద్ద ఎక్కువగా 4-5 కేజీలు సలివిడి అది చేసుకున్నప్పుడు ఇద్దరుండి ఒకరు వేస్తూ ఉంటే ఒకరు గట్టిగా కలుపుతూ ఉంటారనమాట. ఇప్పుడు కొంచెమే కదా, నేనే ఒక చేత్తో వేసుకుని ఒక చేత్తో కలిపేశాను. చూడండి ఎలా కలుగుతుందో. అలా కలుపుకున్న తర్వాత మిగిలిన పిండి కూడా వేసుకుని కలిపేసుకోవాలి. నేను చెప్పిన కొలత అయితే కరెక్ట్గా అది అలా పాకం వస్తే కేజీ పంచదారకి కేజీన్నర పిండి కరెక్ట్గా పడుతుంది. కొంచెం పలచగా అది వేసేస్తే కొంచెం పిండి ఎక్కువ పడుతుంది, చలివిడేమో చప్పగా అవుతుంది. చేయడం రాని వాళ్ళైతే కేజీ పంచదారకి 2 కేజీలు బియ్యం నానబెట్టుకుని పిండి ఆడుకుని పెట్టుకుంటే పడినంత పిండి వేసుకుని తీసేసుకోవచ్చు. చేస్తూ చేస్తూ ఉంటే ఎలా చేయాలో మనకే వస్తుంది కదా, అప్పుడు కరెక్ట్ పట్టు తెలుసు. చేసిన గిన్నెలోంచి ఇంకో దాంట్లో వేసేసుకుని తర్వాత కొంచెం మనం జీడిపప్పులను కొన్ని కొబ్బరి ముక్కలు మిగిలించుకుని అవి పైన గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది. ఎవరికైనా సారు పెట్టినప్పుడు అలా చేసుకుంటారు. లేకపోతే మొత్తం లోపలేసి కలుపుకొని తినడానికైతే మొత్తం అంతా కలిపేసుకుని వేసుకుని సలివిడి తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. కొబ్బరి ముక్కలు నేతిలో వేస్తాం కదా, భలే టేస్ట్గా ఉంటుంది. ఎంతో టేస్ట్గా ఉండే చలివిడి రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేయండి.